అందరికీ నమస్కారం. పార్లమెంట్లో ప్రమాదం, కీలక వ్యక్తి ఆత్మహత్య, ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామందికి రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఢిల్లీలోని పార్లమెంట్ భవన్ దగ్గర ఉత్తరప్రదేశ్లోని బాగ్పట్కు చెందిన జితేంద్ర అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ సంఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో శరీరం తీవ్రంగా కాలిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెంటనే చేరుకుని జితేంద్రను కాపాడే ప్రయత్నం చేశారు. బాధితుడిని వెంటనే రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలం నుంచి పెట్రోల్ స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ వ్యక్తి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్లు సమాచారం. జితేంద్ర పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడని, అందుకే అతని శరీరం చాలా ఎక్కువ భాగం కాలిపోయిందని ఢిల్లీ అగ్నిమాపక శాఖ అధికారి చెప్పారు. అయితే ఈ ఘటన తర్వాత పార్లమెంటు ముందు భద్రతా సిబ్బందిని మోహరించారు. అయితే ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి యూపీలోని బాగ్పత్ నివాసి అని తెలిపింది. అయితే అతని పేరు జితేంద్రగా గుర్తించారు. వయసు 30 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య ఉంటుంది. జితేంద్ర శరీరం 90% కాలిపోయింది. ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్లో అతనిపై నమోదైన కేసు కారణంగా అతను కలత చెందాడని పోలీసులు దర్యాప్తులో తేలింది. ఎలాంటి సూసైడ్ నోట్ లభ్యం కాలేదు అని తెలిపారు. దీంతో రద్దీగా ఉండే ప్రాంతాల్లో పోలీసులు భద్రతా పెంచారు. పోలీసు బృందాలు నిరంతరం గస్తీ తిరుగుతున్నాయి. వాహనాల సోదాలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రస్తుతం ఈ ఘటనపై విచారణ జరుగుతున్నట్లు పోలీసులు తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.